ఇప్పుడు వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ విన్నపం, సమయం చాలా తక్కువ ఉంది. రాష్ట్ర అధ్యక్షులు ఇంకా 8 కిలోమీటర్లు ఈ యొక్క పాదయాత్ర ఉంటుంది కాబట్టి సమయం తక్కువ తీసుకొని 5 నిమిషాల కన్నా ఎవరు ఎక్కువ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చెప్పిన ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు ఏపీ జితేందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. వెనక ఉన్న వాళ్ళు దయచేసి ముందరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు జోగులాంబ గద్వాల అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, హిందూ సామ్రాట్ కరీంనగర్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్, మన ముద్దు బిడ్డ, ఎక్కడ పోయినా ప్రజలందరూ కూడా ఆయనతో పాటు నేను నడుస్తాం, మేము తెలంగాణ ప్రగతి కోసం నీతో పాటు ఉంటాం, మీరు ఎక్కడ పోతే అక్కడ వస్తామని చెప్పి ఇవాళ 5 రోజుల నుంచి ఏదైతున్నదో తండోపతండాలుగా ఆయనతో నడుస్తున్నారు. ఆయన మన తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు. పెద్దలు మా నేషనల్ ఉపాధ్యక్షురాలు మన గద్వాల బిడ్డ, ఇక్కడ నుంచి దాదాపు 4 సార్లు నుంచి ఎమ్మెల్యే గెలిచి ఇక్కడ మంత్రి అయ్యి మీ మధ్యలో ఉంటూ వస్తున్న డికే అన్నగారు, మిత్రులు, హుజూరాబాదులో కేసీఆర్ గారిని ఛాలెంజ్ చేసి, కేసీఆర్ను ఛాలెంజ్ చేసి తప్పక నేను ఈ గడ్డ మీద గెలుస్తా, నీవు ఇక్కడ నేను మట్టి గర్పిస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసి గెలిచిన హుజూరాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారు మనకి ఇవాళ ముఖ్య అతిథిగా వచ్చి మనతో పాటు కిలోమీటర్ల పాటు ఇవాళ పాదయాత్ర చేస్తూ మన గద్వాల నడిగడ్డ ఎలా ఉన్నది, ఏ విధంగా ఉన్నది, ఎట్లా నడుస్తున్నదని చూస్తూ ఉన్న మనకు ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు మన చెన్నై అంటే తమిళనాడు అధ్యక్షులు హనుమల్లే స్వామి గారు, అదేవిధంగా మన పొంగిలేటి సుధాకర్ అన్న గారు, పెద్దలు వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఇంకా స్వామి గౌడ్ గారు, మనోహర్ రెడ్డి గారు, ఇక్కడ బండ కార్తిక గారు, పాషా గారు, అందరు వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ, జనరల్ సెక్రటరీ ప్రదీప్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ తేరు మైదాన్లో మళ్ళొక్కసారి గద్వాల ప్రజలందరూ కూడా 7.5 సంవత్సరాల తర్వాత అసలు కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఏమి ఎలగబెట్టింది అని చెప్పి అడగటానికి ఈ తేరు మైదానంలో నడిగడ్డ బిడ్డలు అందరూ కూడా వచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అవునా కాదా? దానికోసం వచ్చినాం కదా. ఇవాళ కృష్ణమ్మ తల్లి మన నెత్తి మీదకి వెళ్ళి ఇక్కడ జూరాలకెళ్ళి 250 కిలోమీటర్లు మన తెలంగాణలో పవరిస్తుంటే ఆనాడు మనకందరికీ కలలు చూపించిండు. ఈ కృష్ణమ్మ తల్లి ద్వారా నేనేదైతున్నదో ఈ నడిగడ్డను బాగు చేస్తాను, మొత్తం మహబూబ్ నగర్ జిల్లాను ఏదైతున్నదో బాగు చేస్తాను, ఇక్కడ నుంచి పోయే వలసలు ఆపుతాను, ఇక్కడ నుంచి పోయే నీరును ఆపుతానని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు ఇక్కడే పాదయాత్ర చేసి ఎన్నో మాటలు మాట్లాడి ఏదన్నా ఒక్కటి పూర్తి చేశాడని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ మనం పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నాడు, పాలమూరు జిల్లాలో 7 లక్షల ఎకరాలు ఏదైతున్నదో పచ్చగా కనపడుతున్నదంట. ఎవరయ్యా చేసింది అది? ఎవరానాడు చేసింది? నీకంటే ముందున్న ప్రభుత్వం కాదా? ఆనాటికి 99% ఆనాడు అన్ని ప్రాజెక్టులు కూడా బీమా 1 మీద కానీ, బీమా 2 మీద కానీ, నెట్టెంపాడు కానీ, భూత్పూర్ కానీ ఇవన్నిటిని కూడా పూర్తి చేస్తే ఇవాళ పచ్చగుంది నేను చేస్తా అని చెప్తావా? అసలు నీవు వచ్చిన తర్వాత ఈ మా పాలమూరు గడ్డ మీద ఏ ఒక్క ఎకరమైన ఒక్క ఎకరానికైనా నీళ్ళు వచ్చినాయని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ సవాల్ చేస్తున్నా నేను. ఏ ఒక్క ఎకరానికైనా వచ్చినాయా? ఆనాడు 1000 కోట్ల రూపాయలతోటి పూర్తి అవుతుందని లాస్ట్కి వచ్చిన ఆ ప్రాజెక్టులను చేయమంటే దాంట్లో కూడా కమిషన్లు తిని వేలాది కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసినావా లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ మాకు ఏం చెప్పినావు? ఆనాడు ఏం చెప్పినావు మాకు? ఈ జూరాల నుంచి ఏదైతున్నదో బ్యాక్ వాటర్స్ నుంచి మేము జియో 69 ద్వారా ఆనాడు ఇచ్చిన గవర్నమెంట్ జియో 69 ద్వారా మొత్తం కొడంగల్ దాకా, నారాయణపేట దాకా, మక్తల్ దాకా అన్ని నీళ్లు తీసుకుపోతా అని మా కలలు కల్పించావు. మా పాలమూరు బిడ్డలు ఏదైతున్నారో వలసలు పోకుండా వాళ్ళ జీవితాలు బాగైతాయని చెప్పి చెప్పావు. మేమందరం ఏదైతున్నారో బంగారు కంకణాలు వేసుకుంటారని చెప్పి చెప్పావు, బంగారు తెలంగాణ అవుతుందని చెప్పావు. కానీ ఇవాళకి మా పరిస్థితి ఏముందయ్యా?
ఇక్కడ ఉన్న జూరాల 69 జియోను నీవు చేయకుండా, ఆ జూరాల బ్యాక్ వాటర్స్ నుంచి చేయకుండా దానిని ఏదైతుందో Palamuru lift irrigation, Rangareddy lift irrigation అని మొత్తం నార్లాపురం దగ్గర తీసుకుపోయినావు. నార్లాపురం దగ్గర నేను అడుగుతున్నా, ఇవాళ దాకా కూడా ఆడ సర్జ్ పూల్ పూర్తి అయ్యిందా? ఆడ మోటార్ ఫిట్ చేసినావా? ఏదుల రిజర్వాయర్ పూర్తి అయిందా? వట్టెం రిజర్వాయర్ పూర్తి అయిందా? కర్వేన రిజర్వాయర్ పూర్తి అయిందా? ఉదండాపురం రిజర్వాయర్ పూర్తి అయిందా? లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ పూర్తి అయిందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆనాడు మాకు కలలు కల్పించావే, 20,000 ఎకరాలు సాగు చేపిస్తాను, 21 కూడా వలసలు పోవాల్సిన అవసరం లేదు, మొత్తం అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ అన్ని కూడా ఇక్కడ మహబూబ్ నగర్కి వస్తాయని చెప్పావే, ఏ ఒక్క ఇండస్ట్రీ అని వచ్చిందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆనాడు ప్రభుత్వాల్లో ఉన్న ఆనాడు గవర్నమెంట్ వాళ్ళు కోజెంట్ ఫ్యాక్టరీ తెచ్చారు, జాన్సన్ అండ్ జాన్సన్ తెచ్చారు, PNG తీసుకొచ్చారు. కానీ ఇవాళ నీ లెక్కలో ఒక్క ఇండస్ట్రీ అన్న ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎన్ని సంవత్సరాలయ్యా మా పాలమూరులను మభ్య పెడతావు? ఎన్ని సంవత్సరాలయ్యా మా కంటి నీరు చూస్తావు? ఎన్ని సంవత్సరాలయ్యా మా నడిగడ్డ బిడ్డల ఉసురు నీకు తగిలించుకుంటావు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. జోగులాంబ తల్లి మీద నీవు ఆ రోజు ఆన తీసుకొని చెప్పినావు, ఈ గద్వాల జోగులాంబ జిల్లాను చేస్తున్నా, ఇక్కడ మీకు మెడికల్ కాలేజ్ ఇస్తా అన్నాడు. ఇచ్చినావా? ఒక్క మెడికల్ కాలేజ్ అని వచ్చిందా అని అడుగుతున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇయ్యాలంటే కూడా కర్నూలుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇప్పటికైనా కానీ హైదరాబాద్కు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఒక మెడికల్ కాలేజీ లేదు. ఏ ఒక్క నిన్న రాయచూరు వాళ్ళు చెప్తున్నారు, ఎమ్మెల్యే వాళ్ళతో మాట్లాడుకుంటా, నేను కేటీఆర్ నువ్వు నేనేం మాట్లాడినావు, రాయచూరు అంటే వచ్చి గద్వా తెలంగాణలో కలుస్తాట వాడు పూ అని చెప్పిండు ఎమ్మెల్యే. మీ దాంట్లో కానీ నేను వచ్చి కలిసేది, ఈ పరిపాలనలో నేను వచ్చి కలిసేది. మా దగ్గర రాయచూరులో 4 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, 2 మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఒక ఎయిమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇంత మా దగ్గర ఏదైతుందో డెవలప్మెంట్ అవుతుంటే నీ దగ్గర లంచగొండి గవర్నమెంట్లదా నేను వచ్చి ఉండేదని చెప్పి అడగడం జరిగింది. అదే ఇవాళ కూడా మా బండి సంజయ్ గారికి కూడా చాలా మంది వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో 371G ఏదైతే ఉన్నదో 371J దాని ద్వారా మా గద్వాల జోగులాంబ జిల్లాకు న్యాయమయ్యే విధంగా ఉంది. అది తప్పక మా అధ్యక్షులు వారు మాట్లాడతారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరితో నేను కోరేది, మన గద్వాల జోగులాంబ జిల్లా మన తెలంగాణ బాగు కావాలంటే తప్పక డబల్ ఇంజన్ పార్టీ రావాల్సిందే. డబల్ ఇంజన్ ఉంటే డబల్ ఇంజన్ అంటే అక్కడ కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ, ఈడ రాష్ట్రం కూడా ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ రావాల్సి ఉంది. డబల్ ఇంజన్ వస్తే ఇక్కడ డబల్ ఇన్కమ్ అవుతుంది, డబల్ పైసలు మనం సంపాదించగలుగుతాం, మన జిఎస్డిపి అన్ని కూడా బాగా అవుతాయని చెప్పి తెలియజేస్తూ నాకు ఎక్కువ సమయం ఇయ్యలేదు, ఎందుకంటే మా రామచంద్రారెడ్డి నా వెనక తిరుగుతున్నాడు అన్న బంద్ చేయని చెప్పి. కాబట్టి మీ అందరు కూడా నడిగడ్డ బిడ్డలందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. రెండు చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే ఎత్తండి, రెండు చేతులు లేని వాళ్ళు మాత్రం ఎత్తకండి. భారత్ మాతాకి. నాకు కూడా ఉన్నాయి రెండు చేతులు. భారత్ మాతాకి జై.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా తమిళనాడు కో ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారిని 5 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సిహెచ్ విఠల్ గారు, ఫార్మర్ మెంబర్ టిఎస్పిఎస్ వారికి స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా అక్కడ వెళ్ళాలి. ఆ కుర్చీలు వెనక కుర్చీలు ఉన్నాయి, కొన్ని కూర్చోవచ్చు, నిలబడే అవసరం లేదు. మీరు 2 గంటలు నిలబడాలి. ఆ కుర్చీలు ఖాళీ పెట్టి ఈడ పక్క ఆడ ఉన్నా కనపడుతుంది, ఈడ ఉన్నా కనపడుతుంది. దయచేసి ఆడ వచ్చి కూర్చోండి. అక్కడ ఉన్నాయి, ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని ఉన్నాయి, అక్కడ కొన్ని ఉన్నాయి, కూర్చోవచ్చు. ఆడ లేని వాళ్ళు నిలబడండి.
రాష్ట్ర బీజేపీ తరఫున ప్రజా సంగ్రామ యాత్రకు వచ్చిన విశిష్ట అతిథి తమిళనాడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు Shri Annamalai IPS, Indian police service నుంచి ఇండియన్ పబ్లిక్ సర్వీస్కి వచ్చిన అన్నామలై గారికి స్వాగతం చెబుతూ బండి సంజయ్ గారి సారథ్యంలో తెలంగాణ బీజేపీ వారి తరఫున మనోహర్ రెడ్డి గారి సంగ్రామ యాత్ర ఇన్ఛార్జ్ శాలువతో సత్కరించవలసిందిగా మనవి. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో చిచ్చర పిడుగుగా సింహ పిల్లగా గణపతి హోమం చేసి శక్తిపీఠమైనటువంటి జోగులాంబ ఆశీస్సులతో మొదలైనటువంటి ఈ ప్రజా సంగ్రామ యాత్రకి నాయకత్వం వహిస్తున్న కేసీఆర్ గుండెల్లో నిద్రపోతున్న మన సోదరుడు డైనమిక్ ప్రెసిడెంట్ శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారు విశిష్ట అతిథిగా విచ్చేసిన ఈ గడ్డ పౌరుషానికి మారుపేరై ఆల్ ఇండియా బీజేపీ వైస్ ప్రెసిడెంట్గా ఉండి కర్ణాటక కో ఇన్ఛార్జ్గా ఉన్న అరుణమ్మ గారి గడ్డకొచ్చిన అన్నామలై ఐపీఎస్ తమిళనాడు బీజేపీ అధ్యక్షులు. అదేవిధంగా హుజూరాబాద్ ఎన్నికలో ధన ప్రవాహానికి ఎదురీది బిడ్డ జాగ్రత్త, అన్యాయం, అధర్మం, అక్రమం, రాక్షస పాలన నడవదు, ధర్మం గెలుస్తుందని గెలిచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా బండి సంజయ్ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఇక్కడున్న నా సోదరుడు ఈటల రాజేందర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి స్వామి గౌడ్ గారు, మనోహర్ రెడ్డి గారు, ప్రదీప్ గారు, చాలా మంది స్థానిక నాయకులు, ముఖ్యంగా అందరికీ ఉంటే ముందు నా పెద్దన్న, ఈనాడు భారతీయ జనతా పార్టీ ఒక సీనియర్ నాయకుడు, Bharatiya Janata Party national executive member మీ ముందు మాట్లాడినా సక్సెస్కి మారిపోయారు. అంటే ఎక్కడ ఇన్ఛార్జ్ అయినా అక్కడ సక్సెసే. మా జితేంద్ర అన్న, అందరికీ వేదిక మీద ఉన్న పెద్దలకి సమయం తక్కువ ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, మీడియా సోదరులకి, సోదర సోదరీమణులందరికీ నమస్కారం. జోగులాంబ అంటే మీ అందరికీ తెలుసు కదా, భూత ప్రేత పిశాసాలని తరిమి తరిమి కొట్టే అమ్మ, దెయ్యం పడితే విధులిచ్చే అమ్మ. ఈ కేసీఆర్ అనే కిలాడి చంద్రశేఖరరావు 1200 మంది అమరవీరుల త్యాగంగా ఏర్పడ్డ ఈ ప్రజాస్వామ్య తెలంగాణ అని చెప్పి కుటుంబ పాలన చేస్తూ, రాక్షస పాలన చేస్తూ, అవినీతి పాలన చేస్తూ, రాజ్యాంగ వ్యతిరేక పాలన చేస్తూ ఈ రోజు అక్రమాలకి నిలమై అనేక మంది ఎంత చిచ్చర పిడుగుల్లాంటి అనేక మంది మా ఖమ్మం నుంచి సాయి గణేష్ లాంటి కార్యకర్త, రామాయంపేటలో ఇన్సిడెంట్, నిర్మల్లో ఇన్సిడెంట్, తెలంగాణ మొత్తంగా హింస ప్రేరేపించినటువంటి సంఘటనలో అన్యాయం, రాక్షస రాజ్యం నడుపుతున్న కిలాడి చంద్రశేఖరరావు గారి ఏమన్నా దెయ్యం పట్టిందేమో. అమ్మా జోగులమ్మ తల్లి, మీ సాక్షిగా ఈ జోగులమ్మ జిల్లాలో ఒక కార్యకర్తగా, తెలంగాణ బిడ్డగా నేను మనవి చేస్తున్నా. ఈ నక్కజిత్తుల టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలో చేసే కిలాడి చంద్రశేఖరరావు మానసిక పరిస్థితి ఏందో తెలియదు కానీ అనేక అబద్ధాల పుట్టగా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి 4.5 లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రోజు చేస్తే ఎందుకు బండి సంజయ్ గారు ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్నాడు? చెవులుండి వినండి, కళ్ళుండి చూడండి మేలుకొలుపు చేసే సంగ్రామ యాత్ర బిడ్డ మీ రోజులు దగ్గర పడ్డాయి. ఎట్లా పడితే అట్లా రాబందుల లెక్క, తెలంగాణ రాబందుల సమితి లెక్క, ఎక్కడ ల్యాండ్ గ్రాబింగ్, ఇసుక దోపిడీ, హత్య రాజకీయాలు, అనేక మంది క్యాబినెట్ లో ఉన్న వాళ్ళకు కూడా ఆరోపణలు వస్తున్నాయి. చివరికి ఎఫ్ఐఆర్ కూడా ఖమ్మం బిడ్డ పైన ఇంతవరకు పోలీస్ శాఖ చేయలేదు. కొంతమంది పోలీస్ శాఖ టీఆర్ఎస్ సైన్యంగా పనిచేస్తున్నారు. మా మాటలు డీజీపీ గారు వింటున్నారో తెలియదు కానీ ఇది అన్యాయం, అక్రమం. ఇక్కడ ఐపీఎస్ అన్నామలై గారు చేసిందంటే కర్ణాటకలో 2 జిల్లాల ఎస్పీగా మరి డీసీపీగా బెంగళూరులో పనిచేసి 15 సంవత్సరాల సర్వీస్ ఉంటే కూడా ఈ దేశానికి రక్షకుడు, సంరక్షకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి విశ్వగురువుగా భారత మాతను తీసుకుపోయే దమ్ము సత్తా ఉన్న నాయకుడు అని చెప్పి ఆయన యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి తమిళనాడు అధ్యక్షుడిగా అక్కడ కుటుంబ పాలన చేస్తున్న డిఎంకే స్టాలిన్ నాయకత్వంలో అలుపెరగని పోరాటం చేస్తున్నాడు. ఇక్కడ కుటుంబ పాలన, వెస్ట్ బెంగాల్లో కుటుంబ పాలన, అవినీతి పాలన, ప్రజలను గాలికి వదిలేశారు. ఇప్పుడే జితేందర్ రెడ్డి గారు చెప్పారు, అరుణమ్మ గారు మాట్లాడతారు, పెద్దలు మాట్లాడాలి కాబట్టి చాలా మంది మరి సంజయ్ గారు మాట్లాడాలి, అన్నామలై గారు మాట్లాడాల. కృష్ణానది 5 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు తుంగభద్ర, ఇక్కడ నీళ్లుండవు. ఆర్డీఎస్ బ్యాలెన్సింగ్ రేటు పోయిందో తెలియదు. నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి ఈ యొక్క మరి టీఆర్ఎస్ మంత్రులు, నాయకులు ఉపాధి హామీ పథకం యొక్క కరప్షన్ ని పెంచి పోషిస్తూ ఇలా దోపిడీ తెలంగాణ లెక్క ఇలా దోచుకుంటున్నటువంటి తెలంగాణలో సమర శంఖారావం పూరించండి అని చెప్పడానికే ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి ఆశీస్సులతో, నడ్డా గారి ఆశీస్సులతో, బిఎల్ సంతోష్ గారి ఆశీస్సులతో ఈ రోజు పెద్దలు అరుణమ్మ గారు, ఈ పౌరుషానికి మారుపేరైన అరుణమ్మ గారితో పాటు జితేందర్ రెడ్డి గారు, పెద్దలందరూ ఉన్నటువంటి సభలో కబడ్దార్ చంద్రశేఖరరావు గారు, మీరు ఇంత ఇష్టారాజ్యంగా సెక్రటేరియట్ లేని పాలన, ప్రజాస్వామ్యహితంగా చేయాల్సిన పాలనలో గడిల పాలన చేస్తున్న మీకు ఈ 4 రోజులన్నా మంచి బుద్ధి ఉంటే చివరి చరిత్రలో ఎక్కడన్నా పర్వాలేదు. కానీ శంకరగిరి మాన్యాలు తప్పవు. భారతీయ జనతా పార్టీ దమ్మున్న పార్టీ, చేవున్న పార్టీ, సత్తా ఉన్న పార్టీ. తరిమి తరిమి అప్రజాస్వామిక శక్తులను, విధ్వంసకర శక్తులను తరిమే దమ్మున్నటువంటి భారతీయ జనతా పార్టీయే ఈ తెలంగాణ ప్రజలను రక్షించుకుంటుంది, ప్రజాస్వామ్య తెలంగాణని పునరుద్ధరింపజేస్తుంది. బండి సంజయ్ గారి సారథ్యంలో మేమందరం కూడా కార్యకర్తలమై పనిచేస్తామని చెబుతూ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక్క నిమిషం కూడా నైతికంగా ముఖ్యమంత్రి రాజీనామా, ఆయన అధికారంలో ఉండటానికి వీలు లేదు. ఇంత అన్యాయం జరుగుతుంటే ఖండించడు. నిర్మల్లో ఒక ఆడకూతుర్ని డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని పాడు చేసినటువంటి దుర్మార్గులు టీఆర్ఎస్లో నాయకులు ఉన్నారు. అనేక సెటిల్మెంట్లు, ఎమ్మెల్యేలు అనేక రకాలుగా మరి విపరీతంగా పెరిగిపోతున్న సంపద. ఈ పరిస్థితి దయచేసి తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, మరి పౌరుషానికి మారుపేరైనటువంటి ఈ గడ్డ నుంచి మీకు అప్పీల్ చేస్తున్న, మేలుకోండి. ఈ అవినీతి, అరాచక, రాజ్యాంగ వ్యతిరేక, ముఖ్యంగా గవర్నర్ వ్యవస్థను కూడా కించపరుస్తూ లెక్కలేనితనంతో ఈ రోజు కుటుంబ పాలన చేస్తూ ప్రజాస్వామ్య వ్యతిరేక పాలన చేస్తున్నటువంటి టీఆర్ఎస్ పాలనకి చరమగీతం పాడే తొలి సంకల్పమే సంకల్పం, మొదటి పాదయాత్ర. మరి మధ్యలో నడుస్తుంది, నవగ్రహాల పూజ అవుతుంది, తప్పదు. చివరికి మీ యొక్క అంతం, మీ పరిపాలన అంతానికే ఈ యజ్ఞం పూర్ణాహుతి అవుతుంది. రాబోయే ప్రజల సపోర్టుతో రాబోయే రోజుల్లో ఈ యొక్క అరాచక తెలంగాణ రాష్ట్ర సమితి పరిపాలనకి చరమగీతం పట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో గోల్కొండ కిలా పైన కాషాయ రంగు ఎగరేయటం తథ్యం. Congress party already match fixing అయిపోయింది పార్టీతో, ఏ పార్టీ లేదు. దమ్మున్న చేవున్న పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ప్రజలు మన వైపు చూస్తున్నారని చెబుతూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు చెబుతూ భారతీయ జనతా పార్టీ, భారత్ మాతా కీ జై హింద్. Thank you very much.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు ముదిరాజు ముద్దు బిడ్డ, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా హుజూరాబాద్ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ పాదయాత్ర ఈ గడ్డకు చేరిన సందర్భంగా ఈ సభకు అధ్యక్షత వహించిన రామచంద్రరెడ్డి గారు, పాదయాత్రలో గత 8 రోజులుగా ఎర్రటి ఎండను లెక్క చేయకుండా ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ జెండాను ఈ గడ్డ మీద ఎగిరాలని చెప్పి పాదయాత్ర వేస్తున్నటువంటి మన అధ్యక్షులు బండి సంజయ్ గారు, గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ గారు, తమిళనాడు అధ్యక్షులు మలై స్వామి గారు, పెద్దలు జితేందర్ రెడ్డి గారు, ప్రదీప్ గారు, మనోహర్ రెడ్డి గారు, స్వామిగౌడ్ గారు, విఠల్ గారు, వేదిక మీద పెద్దలందరికీ, నడిగడ్డ యువ కిషోరాలకి, అన్నాదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ మధ్య ఢిల్లీకి వెళ్ళినా ఇతర ప్రాంతాలకు వెళ్ళినా ఒకటే అడుగుతున్నారు, నీ ఏం హుజురాబాదో కానీ హుజురాబాద్ ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి గారు ఆర్డర్ తప్పిండు, ముఖ్యమంత్రి గారికి మతి తప్పిపోయింది, ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో అర్థం కాకుండా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే పిచ్చోని చేతిలో రాయున్నట్టుగా ఉందన్నా అని అడుగుతున్నారు. దానికి కారణం ఉంది, దానికి కారణం ఉంది. అక్కడ గెలిచింది వ్యక్తి కాదు, అక్కడ గెలిచింది ధర్మం గెలిచింది, అక్కడ గెలిచింది తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం గెలిచింది, అక్కడ గెలిచింది భారతీయ జనతా పార్టీ గెలిచింది, అక్కడ గెలిచింది ప్రజలు గెలిచిండు, ప్రజాస్వామ్యం గెలిచింది. ఎందుకు ఇంత ప్రాధాన్యత సంతరించుకున్నది? నాకు తెలిసి 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇన్ని వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించుకున్న డబ్బు ఖర్చు పెట్టబడ్డ ఏకైక ఎన్నిక హుజురాబాద్ ఎన్నిక. దళిత జాతి కోసం ఉద్ధరిస్తానని 2 లక్షల కోట్లైనా ఖర్చు పెడతా అని చెప్పి జమ్మికుంట గడ్డ మీద దళిత బంధు పథకాన్ని అనౌన్స్ చేసి 20,000 కుటుంబాలకి 15 లక్షల రూపాయల చొప్పున దళిత బంధించి పోషమ్మ గుళ్ళ మీద, మైసమ్మ గుళ్ళ మీద చెక్కులిచ్చి పాస్ పుస్తకాలు ఇచ్చి ప్రమాణం చేయించినా కూడా కేసీఆర్ వచ్చి ప్రగల్భాలు పలికినా కూడా 13 మంది మంత్రులు, వందల మంది ఎమ్మెల్యేలు అక్కడ 6 నెలల కాల పాటు పబ్బం పట్టినప్పటికి కూడా కర్రు కాల్చి వాత పెట్టింది. కాబట్టే హుజురాబాద్ అనగానే ఈలలు కొడతారు, హుజురాబాద్ అనగానే సప్పట్లు కొడతారు. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు బండి సంజయ్ గారి పాదయాత్ర దేనికో సమాధానం చెప్పాలని చెప్పి పదే పదే టీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మేము అనుకున్నాం, నేను జితేందర్ గారు ఇక్కడనే ఉన్నాం, నాకు తెలిసి ఈ గడ్డ గురించి, ఈ గడ్డ మీద మేము పాదయాత్ర చేసినాం. ఈ గడ్డ ఆనాడు సుంకేశ్వరంలో ఆర్టీఎస్ నీళ్ళు రాకపోతే తుమ్ములు బద్దలు కొడుతున్నాడు, మేమొచ్చి ఇక్కడ ఖబర్దార్ నా కొడుకులానని చెప్పి హెచ్చరించిన సందర్భం ఈ గడ్డ మీదనే ఉన్నది. ఇదే గడ్డ మీద ఆనాడు జాతీయ రహదారి దిగ్బంధం చేయాలి, ఢిల్లీ సర్కారు మెడలు వంచాలని చెప్పి మేము ఇక్కడ దిగ్బంధం చేసినాడు మమ్మల్ని అరెస్ట్ చేసి ఇదే జోగులాంబ పోలీస్ స్టేషన్లో నిర్బంధించినాడు. వెరవకుండా పోలీస్ స్టేషన్లు తిప్పుకుంటా ఇబ్బంది పెట్టి మహబూబ్ నగర్ జైలుకు పంపినా కూడా వెరవకుండా మాతో పాటుగా పాలమూరు బిడ్డలు అన్నా మేము ఉన్నాం, మీ అడుగుజాడలు నడుస్తామని చెప్పినటువంటి జ్ఞాపకాలు ఇక్కడ ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ఏం చెప్పినాం? తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఉద్యమాలక్కర్లేదు, సంఘాలక్కర్లేదు, ధర్నాలక్కర్లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆకలి కేకలు లేని, ఆత్మహత్యలు లేని ఆకుపచ్చ తెలంగాణ వస్తుందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి, నేను అడుగుతా ఉన్నా ఈ నడిగడ్డ నుంచి ఇంతకుముందే జితేందర్ రెడ్డి గారు మాట్లాడినారు, మళ్ళీ అరుణమ్మ గారు కూడా మాట్లాడతారు. నాకు తెలిసి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు నిర్మాణం చేసినప్పటికి కూడా ఇవాటికి ఆనాడు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టుల వల్ల చెరువుల నిండి పొలాలు పచ్చబడ్డ సందర్భం, బాయిలలో బోర్లలో నీళ్లు చార్జ్ అయితే వ్యవసాయం చేసుకునే నాడు అడిగాడు తప్ప ఒక్క ఎకరానికి కూడా కేసీఆర్ వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు రాని మాట సత్యం కాదా అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే నేను ఏ ప్రాంతానికైనా చర్చకు సిద్ధం, మీరు వస్తావా ముఖ్యమంత్రిగా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ బాధ అనిపించే అంశం, నడిగడ్డకు నీళ్లు రాకముందే, పాలమూరు ప్రాజెక్టు కంప్లీట్ కాకముందే మొన్ననే ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పిండు? వరి వేయొద్దు, మొక్కజొన్నలు వేయొద్దు, వేయొద్దని చెప్పినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు రైతాంగాన్ని ఉసుగొలిపి పంటలు వేయించిండ్రు. తప్పని పరిస్థితులలో కొంటున్నా అని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కడమే కాదు, ఆయన మాటల్లో చెప్పాలంటే బాయిళ్లలో నీళ్లు ఉండి, బోర్లల్లో నీళ్లు ఉండి, కాలువలలో నీళ్లు పారినప్పటికీ కూడా 20 లక్షల ఎకరాలలో పంటలు వేయకుండా రైతుల కళ్ళలో మట్టి కొట్టిన దుర్మార్గుడు కేసీఆర్. అది నేను చెప్తలేను, ఆయననే స్వయంగా చెప్పిండు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే, పాలమూరుకు నీళ్లు రాకముందే వ్యవసాయం చేయొద్దు, పంటలు వేయొద్దు, మక్కలు పండించొద్దు, వరి వేయొద్దని చెప్పే పరిస్థితి వచ్చిందంటే, మరి 1,45,000 ఎకరాలకు రైతు బంధు ఇస్తుందని చెప్పి జబ్బలు తెచ్చుకునే ముఖ్యమంత్రి రైతు బంధు